సో ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. జాలి లేని జగనన్న. సో జగనన్న జాలి చూపించు అంటూ రోడ్డు మీద అయితే కూర్చున్నారన్నమాట. సో ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో సీఎం జగన్ పర్యటన సందర్భంగా వృద్ధులు, దివ్యాంగులు తీవ్ర అవస్థలకైతే గురయ్యారు. వెంకటాచలంపల్లి వద్ద పింఛన్ల లబ్ధిదారులతో సీఎం జగన్ ముఖాముఖి అయితే నిర్వహించారన్నమాట నిన్న. సో ఈ ముఖాముఖిలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వేదిక వద్ద పోలీసులు తనిఖీల పేరిట గంటల తరబడి ఆపడంతో వారంతా ఎండలో తీవ్ర ఇబ్బందులు అయితే పడ్డారు. అలాగే కురిచేడులోని వినుకొండ రోడ్లో దివ్యాంగుల మండుటెండలో రోడ్డు పక్కన కూర్చోవలసి వచ్చింది. ముఖ్యమంత్రి రాక 2 గంటలకు పైగా ఆలస్యం కావడంతో తీవ్ర అస్వస్థత అంటే అవస్థలు అయితే పాలయ్యారనమాట. ఎండకు రోడ్డు కాలిపోవడంతో కొందరు తువ్వాళ్లు పరుచుకొని మరీ కొందరు అక్కడ దొరికిన గోనె సంచులు పెట్టుకొని మరీ కూర్చునే పరిస్థితి అయితే వచ్చింది. సో విధంగా వెంగాయపాలెం వద్ద స్థానికులు సీఎం రిలీఫ్ ఫండ్, మంచినీరు తదితర సమస్యలపై అర్జీలను ముఖ్యమంత్రికి అందజేశారు. బోధనంపాడు సమీపంలో సీఎం కాన్వాయ్కు కొంత దూరంలో వైకాపా కార్యకర్త ఒకరు కూడా దొనకొండను అభివృద్ధి చేయాలంటూ ప్లకార్డులు అయితే ప్రదర్శించారు. సో ఏది ఏమైనా మొత్తం మీద సీఎం ఇక్కడ వచ్చి వారికి కొంతవరకు ఉపశమనం కల్పించినప్పటికీ ఆయన కోసం మిట్ట మధ్యాహ్నం ఎండలో అయితే వీరు అలాగ వెయిట్ చేస్తూ ఉండే పరిస్థితి వచ్చిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.